You are enterprises కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ EMI పద్ధతిలో అమ్మకం అమ్ముతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని గుర్తింపు దిశగా ముందుకు సాగుతూ కస్టమర్ల దృష్టిలో వారు ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి you are enterprises సంస్థ వరంగల్, నల్గొండ ప్రాంతాలలో, రెండు జిల్లాలలో అతి తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి చెందుతున్నటువంటి you are enterprises ఈ యొక్క కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ సంస్థ వారు ఇప్పుడు నూతనంగా కుట్టు మిషన్స్, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ను ప్రజల అవసరాల నిమిత్తం కొనుగోలుదారులకు EMI సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారికి లక్షలలో ఉన్న కుట్టు మిషన్ను ఒక్కసారిగా డబ్బులు చెల్లించి కొనుక్కోవాలనుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటున్నందున కొనుగోలు చేయాలనేటటువంటి ఆశ కలగానే మారేటటువంటి పరిస్థితి ఉన్నందున వారు కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ కొనుగోలు చేయలేకపోతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని you are enterprises వారు ఈ యొక్క కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ను EMI నెల నెల డబ్బులు చెల్లించి కుట్టు మిషన్ను సొంతం చేసుకునేటటువంటి విధముగా you are enterprises సంస్థ వారు నెలవారీ వాయిదా పద్ధతి సిస్టంలో ఈ యొక్క కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ కుట్టు మిషన్స్ను అమ్మకానికి వారి యొక్క షోరూమ్ నందు సిద్ధంగా ఉంచడం జరిగింది. మీరు ఇప్పుడు గమనించండి, ఈ యొక్క కుట్టు మిషన్స్ను మొత్తం నేను మీకు చూపిస్తున్నాను కదా. ఇందులో మీకు ఏదైనా మిషన్ నచ్చినట్లయితే మీరు ఈ రెండు జిల్లాలలో వరంగల్ మరియు నల్గొండ వీరి యొక్క బ్రాంచులలో మీరు మిషన్ను చూసి కొనుగోలు కూడా చేసుకునేటటువంటి విధంగా వీళ్ళు రెండు బ్రాంచులను మన మనందరి మనందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ వీరి వద్ద సింగిల్ హెడ్స్, డబల్ హెడ్స్ రెండు రకముల కుట్టు మిషన్స్ మోడల్స్లలో కుట్టు మిషన్స్ను అమ్మడం అమ్మడం జరుగుతుంది. You are enterprises సంస్థ వారు వీరి యొక్క షాప్ నందు, వీరి యొక్క షోరూమ్ నందు మనం కొనుగోలు చేసినట్లయితే ఇంటి వద్దనే వారు ఇంటి వద్దనే ఫిట్టింగ్ చేస్తూ, వారు ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే డోర్ సర్వీస్ అనేది, అనగా మనం మిషన్ కొనుగోలు చేసిన తర్వాత మన ప్రాంతం ఎక్కడ ఉన్నానో ఇంటి వద్దకే వచ్చి వారు ఎలాంటి రిపేరింగ్స్ ఉన్నా వారి యొక్క సర్వీస్ ప్రాధాన్యత చాలా బాగుండడంతో అభివృద్ధిలో నెంబర్ వన్ దిశగా యూఆర్ ఎంటర్ప్రైజెస్ వీరి యొక్క షోరూమ్ ముందుకు సాగడం జరుగుతుంది. వీరి యొక్క షోరూమ్స్ ప్రతి జిల్లాలలో కూడా అతి త్వరలో ఏర్పాటయ్యే దిశగా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు వీరు సింగిల్ హెడ్, డబల్ హెడ్ కుట్టు మిషన్లను అధిక నాణ్యతతో అధిక నాణ్యతతో పన్నెండు సూదులతో ఉండేటటువంటి సింగిల్ హెడ్, ఇరవై నాలుగు సూదులతో ఉండేటటువంటి డబల్ హెడ్ కుట్టు మిషన్స్ను ఆటో కట్టర్ ఫెసిలిటీ, శబ్దం లేకుండా, అతి సౌండ్ లేకుండా తక్కువ టైంలో ఎక్కువ పని చేసే విధంగా అత్యాధునికమైన టెక్నాలజీ ద్వారా లేటెస్ట్ మోడల్ చైనా మిషన్స్ ఈ యొక్క కుట్టు మిషన్స్ను వీరు అమ్మకానికి ఉంచడం జరిగింది. కుట్టు మిషన్ సర్వీస్తో పాటు అధిక నాణ్యత కలిగినటువంటి కుట్టు మిషన్ల అమ్మకం అమ్ముతూ సర్వీసులు కూడా ఇస్తూ కస్టమర్లకి నచ్చే విధంగా కస్టమర్లకు నచ్చే విధముగా కుట్టు మిషన్స్ యొక్క నాణ్యతను పెంపొందించుకుంటూ వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ నేను తెలియపరిచేటటువంటి విషయం ఏమిటనగా, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే మహబూబాబాద్లోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్ ప్రాంతంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ ఇండ్ల మహేష్ను సంప్రదించిన, లేదా వరంగల్ ప్రాంతంలోనైనా యూఆర్ ఎంటర్ప్రైజెస్ సంస్థను సంప్రదించాలనుకున్న, నల్గొండ ప్రాంతంలోని వీరి బ్రాంచ్ను సంప్రదించిన మీకు కుట్టు మిషన్స్ EMI పద్ధతిలో కూడా EMI పద్ధతిలో కూడా మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుంటారని welcome.